దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆదికాండము 12వ అధ్యాయము మొదటి 3 వచనాలలో ఉన్న సారాంశము. దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. అలా చెప్తున్న దేవుడు నిన్ను గొప్ప జనంగా చేస్తాను అని, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఇతరులకు అనేకులకు భూలోకమంతటికి ఆశీర్వాదకరంగా ఉంటావు అని, అలాగే నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించువాని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశాలు అన్నీ కూడా నీ యందు నీ ద్వారా ఆశీర్వదించబడతాయి అని దేవుడు చెప్పారు. దేవుడు మీకు గడిచిన కాలంలో నుండి ఈ రోజు వరకు ఎప్పుడు ఏ వాగ్దానం ఏ మాట చెప్పారో అవన్నీ నెరవేర్చునుగాక. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నారు ఇక్కడ. అబ్రహాము తండ్రి తెరహు, అతడు అంటే వీళ్ళు బహు విగ్రహారాధన కలిగిన వారు. వారి జీవితమంతా విగ్రహారాధన సంబంధమైన కుటుంబమే. ఆ కుటుంబంలో నుండి దేవుడు అబ్రహామును పిలిచి ప్రత్యేకపరిచి, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరు, నేను నీకు ఒక దేశమును చూపిస్తున్నాను కదా, ఆ దేశానికి బయలుదేరి వెళ్ళు అని దేవుడు చెప్పారు. ఎవరైతే దేవుని మాటకు లోబడి ఉన్నవాడు అనువాడైన ఆ మహాదేవుని మాటకు లోబడి బయలుదేరతారో, ఆయనకు విధేయత చూపుతారో వారిని గొప్పగా చేసే దేవుడు. ఈరోజు ప్రపంచ పటములో ఇశ్రాయేలు అనే ఒక దేశాన్ని చూస్తున్నాం మనం. ఆ దేశమంతా కూడా ఇదిగో అబ్రహాము మూలముగా పుట్టిన దేశం అది. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. ఈరోజున్న ఇశ్రాయేలీలందరూ కూడా అబ్రహాము యొక్క సంతానము. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానాల కారణమే ఈరోజు అక్కడ ఇశ్రాయేలీలు మనం చూడగలుగుతాం. వారిని గొప్ప చేసి భూమి మీద ఎవరికి లేనంత టెక్నాలజీ, అంత జ్ఞానము ఇప్పుడున్న ఆ ఇశ్రాయేలీలందరికీ దేవుడు అనుగ్రహించారు. కారణం, దేవుడు మాటకి లోబడి బయలుదేరి వెళ్ళిన అబ్రహామే. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరు గనుక దేవుని చిత్తం చేసి దేవుని మాటకు లోబడి విధేయత చూపితే, ఆయన ఏం చెప్పాడో అది చేస్తే, ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళితే, ఎలా చేయమన్నాడో అలా చేస్తే, ఏమి చేయమన్నాడో దానిని మాత్రం చేస్తే గొప్ప ఆశీర్వాదం మీకు మీ తర్వాత వచ్చే సంతానమునకు దేవుడిస్తాడు. గొప్ప జనముగా చేస్తాడు. అంతరించిపోరు వాళ్ళు. దేవుని చిత్తము చేసిన వాడు నిరంతరము నిలుచును అని దేవుని లేఖనం సెలవిస్తుంది. వారు అంతరించిపోరు. వారి సంతానము భూమి మీద గొప్పగా ఆశీర్వాదకరంగా ఉంటారు. భూలోక వంశాలన్నిటికీ ఆశీర్వాదం ఇదిగో అబ్రహాము మూలంగానే. దేవుడు ఎప్పుడైతే అలా చెప్పారో 4వ వచనంలో ఇలా వ్రాయబడింది, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. దేవుడు వెళ్ళమన్న దేశానికి, అయితే ఆ దేశానికి అబ్రాము బయలుదేరి వెళ్ళాడు. అతనితో పాటు అతని సోదరుడు లోతు కూడా బయలుదేరి వెళ్ళాడు. అప్పుడు అబ్రహాముకి వయసు 75 ఏండ్ల ఈడు గలవాడు. చూడండి, 75 సంవత్సరములు వృద్ధుడు, వృద్ధాప్య దశలో దేవుని మాటకు లోబడ్డాడు. అలా లోబడిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడే గొప్ప కార్యం చేయునుగాక. మీ జీవితంలో నా దేవుడు అద్భుతం చేయునుగాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నీ చిత్తం చేయడానికి పూనుకుంటుండగా ఇదిగోనైనా వారికి మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానమును నెరవేర్చండి. ఒక గొప్ప జనముగా చేసి వారిని ఆశీర్వదించి ఆశీర్వాదకరంగా చేస్తానని చెప్పావు నాయనా. ఏ శాపము తగులక ఆశీర్వాదానికి వారసులుగా ఉండేటట్లుగా నీవు చేసి నాయన దీవించమని వేడుకుంటున్నాను. కృప కలుగును గాక. యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.